This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. T P T F diary సాధిస్తున్న విజయాలు ఏంటి, ఆ డైరీ ప్రత్యేకత ఏంటి, ఆ డైరీలో ఎలాంటి సమాచారాన్ని, రాష్ట్ర ప్రభుత్వ సమాచారాన్ని, ఉపాధ్యాయుల సమాచారాన్ని ఎలా రూపొందిస్తున్నారు అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
TPTF డైరీ వాస్తవానికి విద్యా వ్యవస్థ ఏర్పడ్డప్పటి నుండి ఉన్నటువంటి జీవోలను అంతా అందులో పొందుపరచడం జరుగుతుంది. ఒక గైడ్గా టీచర్లకు తన సమస్య పరిష్కారం చేసుకోవడానికి ఈ డైరీని కనుక ఉపయోగించుకున్నట్టయితే, చదివినట్టయితే ప్రతి సందర్భంలో పాఠశాలలో ఎట్లా ఉండాలి, విద్యాధికారి దగ్గర ఎట్లా ఉండాలి, ఏ సమస్యను ఎట్లా పరిష్కారం చేసుకోవాలనేటువంటి అందులో వివరంగా ఉంటాయి. ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలకు సంబంధించి తెలియకపోయినట్టయితే అందులో చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ఏ సందర్భంలో ఎక్కడ మేము ఎట్లా ఉద్యమాలు చేశాము, డేట్ల వారీగా ఆ క్యాలెండర్ ఉంటుంది. పోరాటాలే కాకుండా సభలు, సమావేశాలు, సదస్సులు, ప్రభుత్వంతో చేసినటువంటి సమ్మెలు, ఇతరత్ర అన్నిటి కూడా వివరాలు అందులో ఉంటాయి. ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వడమే కాకుండా ఒక గైడ్గా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది ప్రతి సంవత్సరం సకాలంలో మేము ఉపాధ్యాయులకు, మా కార్యకర్తలందరికీ అందించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లా ఈ సంవత్సరం కూడా మేము ఒక మూడు వేల డైరీలను ప్రింట్ చేసి పంపించడం జరిగింది. కార్యకర్తలందరినీ కూడా దాన్ని ఆదరిస్తూ ఉంటారు. అయితే విచిత్రం ఏంటంటే మాకు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా మా కార్యకర్తలంతా కలెక్టర్లతోని, మినిస్టర్లతోని, రకరకాల అందరితోని, ప్రముఖులందరితోని కూడా డైరీ ఆవిష్కరించి అందరిలోకి ఈ సమాచారాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అట్లాగే పెద్ద ఎత్తున జరిగిన పరిస్థితి ఉన్నది.